రాష్ట్ర పునర్నిర్మాణంలో ఎన్ఆర్ఐలు కీలక పాత్ర పోషించాలంటూ ప్రముఖ వైద్యులు హేమప్రసాద్ ఎడ్ల పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించి యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఇందుకు ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తోందన్నారు. ఈ అవకాశాన్ని ప్రవాసాంధ్రులు సద్వినియోగం చేసుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అందించాలని, రాజధాని అమరావతి నిర్మాణంలోనూ భాగస్వాములై తమ వంతు సహాయ సహకారాలు అందించాలన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించడం పట్ల ప్రవాసాంధ్రులు ఆధ్వర్యంలో అమెరికాలోని మేరీల్యాండ్లో విజయోత్సవ సంబరాలు జరిగాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఎన్టీఆర్, రామోజీరావు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేకును కట్ చేశారు. శాసనసభ్యులు వసంతకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ పాలన ఎలా ఉండాలో, ముఖ్యమంత్రి ఎలా ఉండాలో చంద్రబాబును చూసి నేర్చుకోవాలన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలిపారు. జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ అరాచక, అభివృద్ధి నిరోధక శక్తులను సాగనంపడంలో ప్రజలు చైతన్యం చూపారు. రాక్షస పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కలిగిందని తెలిపారు. గుంటూరు మిర్చియార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఆర్థిక నేరస్తులు, హంతకులకు చోటు లేదని ఈ ఎన్నికలు రుజువు చేశాయన్నారు. ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పొట్లూరి భాస్కర్రావు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఏమాత్రం పారిశ్రామిక అభివృద్ధి జరగలేదన్నారు. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలను తరిమివేశారన్నారు. ప్రస్తుత చంద్రబాబు నారా పాలనలో పారిశ్రామిక రంగానికి అన్ని విధాలా ప్రోత్సాహం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనాథ్ రావుల, శివ నెలకుదిటి, సత్యనారాయణ మన్నే, భాను మాగులూరి, శ్రీనివాస్ దామా, రాజా రావులపల్లి, శివ నెల్లూరి, రాజశేఖర్ చెరుకూరి, హరీష్ కూకట్ల, శ్రీనివాస్ సామినేని, శ్రీను పోతు, సుందర్ క్రోసూరి, మురళీ ముల్పురి, హర్ష పేరమనేని తదితరులు పాల్గొన్నారు. ఈ విజయోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున ప్రవాసాంధ్రులు పాల్గొన్నారు.